ఎలాంటి పర్మిషన్లు లేకుండా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో విచ్చలవిడిగా మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. అనుమతులు లేని గ్రావెల్ మట్టి తవ్వకాలు జాతీయ రహదారిపై తుని నుంచి జగ్గంపేట వరకు బహిరంగంగా డబ్బాలు పెట్టి ర్యాంపులు వేసి రాత్రి పగలు షిఫ్ట్ డ్యూటీలు వేసుకుని తిష్ట వేస్తుంటే అధికారులు మాత్రం మామూలు మత్తులో పట్టించుకోవడం లేదు.
కంపెనీలకు కస్టమర్లకు కళ్లుగప్పి వాహన డ్రైవర్లు రవాణా మార్గం మధ్యలో విలువైన ఐరన్ను అతి చవకగా అక్రమ వ్యాపారులకు ఇచ్చి సొమ్ము చేసుకుంటున్నారు. స్థానిక కూటమి నాయకుల ఆధ్వర్యంలో జరుగుతున్న అధికారులు మాత్రం మామూళ్ల మత్తులో పట్టించుకోవడం లేదు. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యమే జిల్లాలో అక్రమార్కులకు పెట్టుబడా? గత ప్రభుత్వం హయాంలో అధికారుల సహకారంతో నాయకులు చేసిన తప్పులు ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తుందేమో అన్న చందంగా ఉంది తుని నుంచి జగ్గంపేట వరకు హైవేలో నిర్వహిస్తున్న అక్రమ డీజిల్ ఐరన్ వ్యాపారుల తీరు. గడిచిన 5 ఏళ్ల వైసీపీ హయాంలో ఫ్యాక్టరీలకు అనుమతి చేసుకుందామంటే వ్యాపారాలకు లైసెన్సులు మంజూరు చేయక నాయకుల అండదండలతో అక్రమ వ్యాపారాలకు తెరలేపారు అక్రమార్కులు. గత ప్రభుత్వ 5 ఏళ్ల పాలనలో కాకినాడ జిల్లా తుని నుంచి జగ్గంపేట వరకు నేషనల్ హైవేలో నిర్వహిస్తున్న అక్రమ వ్యాపారాలపై సుమారు 60 కేసులు ఆయా పరిధి పోలీస్ స్టేషన్లలో నమోదైన సందర్భాలు లేకపోలేదు. అవినీతి అక్రమాలను అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటామని ఎన్నికల్లో కూటమి పార్టీలు ఇచ్చిన హామీ. అయితే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం కావస్తున్నా అక్రమ దందాలకు అధికారులు చెక్ పెట్టకపోగా ఒక్క కేసు కూడా నమోదు చేయలేదని జిల్లా ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో చేసుకునేందుకు పనులు, వ్యాపారాలకు అనుమతులు లేక నాయకుల సహకారం, అధికారుల అండదండలతో 5 ఏళ్లుగా అక్రమ వ్యాపారాలు నిర్వహిస్తున్నప్పటికీ చర్యలు తీసుకోవాల్సిన సంబంధిత అధికారులే నిర్లక్ష్యత వహించడంతో ఇప్పటికీ అదే తీరులో అక్రమ వ్యాపారాలు నిర్వహించడం విస్మయానికి గురిచేస్తుంది. జిల్లా పరువు తీస్తున్న అక్రమ దందాలకు అడ్డుకట్ట వేయాలని కోరుతున్న ప్రజల ఆకాంక్షను జిల్లా కలెక్టర్ నెరవేరుస్తారా లేదా వేచి చూడాల్సిందే.
ఏ ఊరు?
విశాఖ జిల్లా అనకాపల్లి అండి.
తీసి అమ్మడం తప్పు కదా, మీకు తెలీదా?
తెలుసుకుంటే నేను చేయమంటే డబ్బులు లేక చాలక అలా చేస్తాం మేము. నెర డబ్బులు అయినా చేస్తాం అలాగా అంతే.